నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, ఆంధ్ర నుండి మనకి గుంటూరు డిస్టిక్ నుండి అయితే ఒక పుంజు, రెండు పెట్టెలు అయితే అమ్మకానికి వచ్చినాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే పుంజు. దాని ఏజ్ వచ్చేసి ఇప్పుడు టూ ఇయర్స్. టూ టైమ్స్ అయితే విన్నర్ అది. టూ టైమ్స్ అయితే పందెం కొట్టింది. ఆ, ఇది ఎక్కడంటే గుంటూరు డిస్టిక్, ఆంధ్ర నుండి. ఇంకా ప్లస్ రెండు పెట్టెలు కూడా ఉన్నాయి. అవి ఆల్రెడీ టూ టైమ్స్ ఎగ్స్ అయితే పెట్టినాయి. ఆ వీడియో కూడా వస్తుంది, చూడండి. ఆ, తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ చేస్తామని అంటున్నారు. అతని పేరు వచ్చేసి తుషార్. ఎవరికైనా కావాలి అనుకుంటే తుషార్ గారికి అయితే కాల్ చేయండి. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఒక పుంజు, రెండు పెట్టెలు. ఆ పెట్టెలు కూడా చూడండి. అవి రెండు ఆల్రెడీ టూ టైమ్స్ అయితే ఎగ్స్ కూడా పెట్టినాయి. మళ్ళీ ఎగ్స్ పెట్టడానికి అయితే రెడీగా ఉన్నాయి. అవి మూడు కలిపి పద్దెనిమిది వేల ఐదు వందలకి ఇస్తామంటున్నారు. మూడింటిని పద్దెనిమిది వేల ఐదు వందలకు ఇస్తామంటున్నారు. ఇంకా కొంచెం డిస్కౌంట్ కూడా ఉన్నదంటున్నారు. మీరు ఎవరైనా కావాలనుకుంటే మీరు స్వయంగా వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడి ఫామ్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే మీకు మంచిది. ఇక ట్రాన్స్పోర్ట్ కూడా చేసుకుంటాం అంటే అది మీ ఇష్టము. ఉమ్, నేను చెప్పేది ఏంటంటే మీరు వాళ్ళ ఫామ్ దగ్గరికి వెళ్ళి చూసి మాట్లాడి క్వాలిటీలు ఎలా ఉన్నాయి, దెబ్బలాట ఎలా ఉంది, అవన్నీ చెక్ చేసి తెచ్చుకోండి, మీకే మంచిది. ఉమ్, బాగుంటుంది మీరు వెళ్ళి తెచ్చుకుంటే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఆ, ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేసి వాళ్ళతో మాట్లాడండి.